భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎందరినో సాధకులనబడే వారిని, గురువులుగా చలామణి అవుతున్న వారిని చూసి ఉంటాము. నేర్చిన శాస్త్రాలతో వాదాలు చేసి చదివిన గ్రంథాలలోని మాటలు చిలుక పలుకుల్లా కంటతా చెప్పి నలుగురు మెప్పు పొందేవారిని కూడా చూసి ఉంటాము. కానీ గురువు పలికిన ఒక్క మాటతోనే మౌనిగా దిగంబరిగా మారి అవధూత స్థితికి చేరిన సదాశివ బ్రహ్మేంద్రుల వారిని ఇక్కడ చూస్తాం మనం. ఒకసారి కావేరీ నదికి దగ్గరలో గల నేరూరు ప్రాంతంలోని ఒక గ్రామంలో పిల్లలతో ఆటలాడుతున్నారు సదాశివ బ్రహ్మేంద్రుల వారు. ఆటలలో మాటలు, మాటల్లో పిల్లలు స్వామిని ఒక కోరిక కోరారు. అదే రోజు అక్కడి నుండి సుమారు 500 మైళ్ళ దూరాన ఉన్న మదురైలో జరుగుతున్న ఉత్సవాలు చూడాలని కోరారు పిల్లలు. మదురైలోకి సుందరేశ్వరులకు అమ్మవార్లకు వృషభవాహన సేవ, ఊరేగింపు బహు గొప్పగా జరుగుతుంటాయట కదా, మేము కూడా ఆ ఉత్సవం చూడాలి, చూపించవా అంటూ పిల్లలు స్వామివారితో మొరపెట్టారు. మొండికేశారు. చివరకు సరేనన్నారు. అందరూ తనను పట్టుకోమన్నారు బ్రహ్మేంద్రుల వారు. ఒకడు చేయి, మరొకడు భుజం, వేరొకడు నడుము, ఇంకా కాళ్ళు, తొడలు, ఇలా ఎవరికి ఏది అనువుగా ఉంటే ఆ భాగాన్ని పట్టుకొని చుట్టూ అలుముకున్నారు పిల్లలంతాను. కళ్ళు మూసుకోమన్నారు స్వామివారు. తాను చెప్పినప్పుడే కళ్ళు తెరవాలని ఆదేశించారు. పిల్లలు కళ్ళు మూసుకున్నారు. తిరిగి స్వామి తెరవమనగానే తెరిచారు. చూస్తే ఏముంది, తామంతా మదురైలో వృషభ వాహనంపై సుందరేశుడు ఊరేగుతున్న వీధిలో ఉన్నారు. పల్లకి, బజారులు, హారతులు, నానా రకాల వాయిద్యాలను వాయించేవారు, కీలుగుర్రాల వారు, రకరకాల వేషాల వారు, దీపాలు, నాట్యాలు, ఇలా జన సందోహంతో అక్కడ అంగరంగ వైభవంగా ఉంది. పిల్లల సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఉత్సవం చూశారు, ప్రసాదం తిన్నారు, కొంత దాచుకున్నారు. వారు సంతృప్తి పడ్డ తరువాత తిరిగి వెళ్దామని స్వామిని అడిగారు. మరుసటి నిమిషమే స్వామివారు కళ్ళు మూసి తెరిచేలోపు ఊరి వద్ద కావేరీ నది గట్టున ఉన్నారు. ఎవరిండ్లకు వారు వెళ్ళిపోయారు. అయితే అప్పటి వరకు పిల్లలు కనిపించక ఆందోళన పడుతున్న తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారని కోపిస్తూ వారిని కొట్టసాగారు. ఆ పిల్లలు జరిగినది చెప్పగా అది నమ్మకపోగా ఇంకా ఎక్కువ కోపంతో ఎక్కడెక్కడో తిరిగి వచ్చి తమకు అబద్ధాలు చెప్తారా అంటూ మండిపడ్డారు పెద్దలందరూ. దాంతో ఆ పిల్లలు తాము తెచ్చిన మదురై సుందరేశ్వరుని ప్రసాదం చూపారు. ఊరి వారంతా శ్రీ స్వామివారి అద్భుత చర్యకు అచ్చరువెందుతూ తమ పొరపాటును గుర్తిస్తూ కళ్ళనీళ్ల పర్యంతమై శ్రీ స్వామిని వెతుకుతూ నది ఒడ్డుకు వచ్చారు. అప్పటికే శ్రీ స్వామివారు కారడవిల్లోకి మాయమయ్యారు. ఓం నారాయణ ఆదినారాయణ.